హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sairam T V. పేదలకు సాయం అందించడానికి ఎవరైనా ముందుకు రావచ్చు. ఉగాది రోజున ప్రారంభమయ్యే పీ ఫోర్ కార్యక్రమం ద్వారా పేదలకు సాయం అందించేందుకు స్వచ్ఛందంగా ఎవరైనా ముందుకు రావచ్చని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. దీనికోసం ఎవరినీ ఒత్తిడి చేయొద్దని, ఇరు వర్గాలను ఒక వేదికపై తీసుకురావడమే ప్రభుత్వ పాత్ర అని అధికారులకు నిర్దేశించారు. ఈ కార్యక్రమంలో లబ్ధి పొందేవారిని బంగారు కుటుంబంగా, సాయం చేసేవారిని మార్గదర్శిగా పిలవాలని చెప్పారు. పీ ఫోర్ కార్యక్రమం అమలుపై సోమవారం ఆయన సచివాలయంలో సమీక్షించారు. పీ ఫోర్ అనేది సమాజంలో అత్యంత వెనకబడిన వర్గాలకు చేయూతనిచ్చేందుకు చేపట్టిన కార్యక్రమం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం అమలు చేస్తున్న పథకాలకు ఎలాంటి సంబంధం లేదు. ప్రజల్లో ఎలాంటి అనుమానాలకు అధికారులు తావివ్వద్దు అని సీఎం స్పష్టం చేశారు. మొదటి దశలో ఇరవై లక్షల కుటుంబాలకు లబ్ధి కల్పిస్తాం. గ్రామ సభ, వార్డు సభలు నిర్వహించడం ద్వారా తుది జాబితా రూపొందిస్తే వివాదరహితంగా ఉంటుంది. బంగారు కుటుంబాల ఎంపికలో ఎలాంటి పొరపాటు జరగడానికి వీల్లేదని ఆదేశించారు. ఉగాది రోజున అమరావతిలో జరిగే పీ ఫోర్ ప్రారంభ కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి ఒకరైనా హాజరయ్యేలా నియోజకవర్గానికి ఒక బస్సు ఏర్పాటు చేస్తామని అధికారులు సీఎంకు వివరించారు. ప్రభుత్వం తరపున అదనపు సాయం ఉండదు. గతంలో చేపట్టిన జన్మభూమి తరహాలోనే పీ ఫోర్ కార్యక్రమానికి కూడా ప్రజాదరణ వస్తుందనే నమ్మకం ఉందని చంద్రబాబు పేర్కొన్నారు. పేదలకు మద్దతుగా నిలిచేందుకు ముందుకొచ్చే ఎవరైనా ఈ వేదికను ఉపయోగించుకోవచ్చు. సర్కారు తరపున అదనపు సాయం ఏమీ ఉండదు. పేదరిక నిర్మూలన, జీవన ప్రమాణాలు పెంచడమే ప్రభుత్వ అంతిమ లక్ష్యం. పేదరికం లేని సమాజం అనే లక్ష్యం చేరే వరకు పీ ఫోర్ నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. సాయం అందించేందుకు ముందుకొచ్చేలా ఉన్నత వర్గాల వారిలో స్ఫూర్తి నింపాలని సీఎం సూచించారు. రేషన్ కార్డుల ఈ కేవైసీ గడువు పొడిగింపు. రేషన్ కార్డుల ఈ కేవైసీ ప్రక్రియ గడువును కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ ముప్పై వరకు పొడిగించింది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఈ అవకాశం కల్పించింది. ఆహార భద్రతా చట్టం కింద పంపిణీ అవుతున్న నిత్యావసర సరుకుల సబ్సిడీలో పారదర్శకత, సబ్సిడీ సజావుగా కేటాయించడానికి ఈ కేవైసీ ప్రక్రియ కేంద్రం గతంలో తప్పనిసరి చేసింది. అధిక సంఖ్యలో లబ్ధిదారులు ఈ కేవైసీని పూర్తి చేయకపోవడంతో వారికి మరో అవకాశం కల్పిస్తూ శనివారం ఆదేశాలు జారీ చేసింది.